పదహారవ శ్లోకము. ఏవం ప్రవర్తితం చక్రం నానువర్తయతీహ యః అఘాయురింద్రియారామః మోఘం పార్థ స జీవతి. అయితే ఈ సృష్టి చక్రం ఏదైతే ఉందో దీనిని ఈ ప్రకారం ఎవరైతే అనుస అనుసరించడో ఈ సృష్టి చక్రాన్ని, అంటే అన్న చెప్పారు కదా, యజ్ఞం చేయాలి, యజ్ఞం వల్లే మేఘాలు వస్తాయి, మేఘం వల్లే మళ్ళీ మనకి అన్నం పుడుతుంది, అన్నం వల్లే మనకి జీవులు వస్తారు, ఇవన్నీ ఈ సృష్టి చక్రాన్ని అనుసరించి వాళ్ళు చేయాల్సిన శాస్త్రవిహితమైన కర్మ ఎవరైతే చేయలేదో, ఎవరైతే దానిని అనుసరించలేదో అతను పాపకరమైన జీవితం గడిపేవాడును, ఇంద్రియలోలుడు, వ్యర్థంగా బతుకుతున్నవాడు అని చెప్తున్నారు ఈ శ్లోకంలో. అంటే ఎవరైతే పుణ్యం పుణ్యం చేయదలుచుకున్నారో, సన్మార్గంలో నడవదలుచుకున్నారో వాళ్ళు ఈ చక్రాన్ని అనుసరించాలి. పదిహేడవ శ్లోకము. యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. అంటే ఎవరైతే ఆత్మనందే క్రీడించునో, అంటే తన ఆత్మలో తనతో తానే తృప్తిగా ఉంటాడు, అలాగే ఆత్మలతోనూ సంతోషపడుతూ ఉంటాడు. అంటే బాహ్య ప్రపంచం నుంచి అంత ఎక్కువగా వాళ్ళకి మెచ్చుకోలు కానీ, వాళ్ళ అలాగే బాహ్య ప్రపంచంతో సంబంధాలు కానీ, లేకపోతే వాళ్ళతో సంఘం కానీ ఇలాంటివన్నీ లేకుండా ఎప్పుడూ ఆ ఆత్మలో తన ఆత్మ చైతన్యాన్ని గమనించుకుని తనలో తాను సంతృప్తిగా ఉంటూ ఆ పరమాత్మతో అనుసంధానం చేసుకుంటూ బాహ్య ప్రపంచంలో తను చేసిన కర్మలన్నీ కూడా నిర్వర్తిస్తూ ఉంటాడు. అది వేరే సంగ సంగతి కానీ బాహ్య ప్రపంచంతో అంత సంఘం పెట్టుకోడనమాట. అలాంటి జ్ఞానికి ఇంకా కర్మ చేయాల్సిన అవసరము ఉండదు, చేయడం వల్ల ఏమైనా లాభ నష్టాలు కూడా ఉండవు అని చెప్తున్నారనమాట. అంటే కేవలం ఈ ఆత్మజ్ఞానం ఎవరికైతే లభించిందో, పరమాత్మతో అనుసంధానం అనే స్టేజ్కి ఎవరైతే వెళ్ళారో వాళ్ళు మాత్రమే కర్మ చెయ్యకపోయినా నడుస్తుంది, చేయాల్సిన అవసరం ఉండదు. మిగతా సాధనా పద్ధతిలో ఉన్న వాళ్ళందరూ కర్మయోగాన్ని అనుసరించాల్సిందే. ఈ శ్లోకంలో ఆ ఆత్మ చైతన్య అనుభవం పొందిన వాళ్ళ సంగతి వివరిస్తున్నారనమాట. పద్దెనిమిదవ శ్లోకము. నైవ తస్య కృతేనార్థః నా కృతేనేహ కశ్చన న చాస్య సర్వభూతేషు కశ్చిదర్థవ్యపాశ్రయః. అలాంటి ఆత్మజ్ఞానికి, అంటే తన ఆత్మలో తానే ఆత్మ చైతన్యం అనుభవంలోకి వచ్చిన జ్ఞానికి కర్మ చేయడం వల్ల ప్రయోజనం కానీ చెయ్యకపోవడం వల్ల దోషం కానీ ఏమి అంటవు. ఎందుకంటే వాళ్ళకి ఆ కర్మతో సంగమే ఉండదు. ఈశ్వరాజ్ఞ ప్రకారం కర్మ చేస్తున్నాం, చెయ్యాలి కాబట్టి ఫలితమంతా ఈశ్వరార్పణే అన్న భావంతో ఉంటారు. అండ్ ఎక్కువగా వాళ్ళు ఏంటంటే లోకంతో సంగం పెట్టుకోకుండా తనతో తాను, అంటే తన ఆత్మలో తాను ఆత్మ చైతన్యంతో ధ్యానంలో ఉంటారనమాట. అందువలన అలాగే వారికి వేరే సమస్త జీవరాశి ఏదైతే ఉందో వాళ్ళని ఆశ్రయించాల్సిన పని కూడా లేదు. వాళ్ళతో వీళ్ళకి ఏ రకమైన ప్రయోజనము ఉండదు. అలాగే ఏమీ ఆశించరు కూడా.
అత్యున్నతమైన ఆత్మ చైతన్యంతో అనుభవమయ్యే ఆనందం అనుభవ అనుభవమైన వాళ్ళకి మిగతాదంతా చాలా అల్పంగా కనిపిస్తుంది అనమాట. పంతొమ్మిదవ శ్లోకము. తస్మాదసక్తః సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పూరుషః. అందువల్ల నీవు ఏం చెప్తున్నాడంటే అర్జున, సంగం లేకుండా అంటే ఫలాపేక్ష లేకుండా చేయాల్సిన శాస్త్రవిహితమైన కర్మ నీకు ఏదైతే ఉందో, నువ్వు క్షత్రియుడు కాబట్టి యుద్ధం చేయడం అతని కర్మ, అతని స్వధర్మం అవుతుందన్నమాట. అది ఎప్పుడూ చక్కగా చేస్తూ ఉండు. ఎవరైతే ఇలాగా అసక్తుడుగా అంటే ఆ సంగం పెట్టుకోకుండా కర్మను ఆచరిస్తున్నారో అలాంటి మనుషుడు మోక్షం పొందుతాడు. ఎందువల్లంటే అతను కర్మతో సంగం చెప్ చెందకపోవడం వల్ల పాపపుణ్యాల కూడా అతనికి అంటవు. అండకపోవడం వల్ల కర్మబంధంలో చిక్కుకోడు. అందుకని జన్మ పరంపర నుంచి విముక్తుడవుతాడు అని చెప్తున్నారనమాట. ఇరవయవ శ్లోకము. కర్మణైవ హి సంసిద్ధిం ఆస్థితా జనకాదయః లోక సంగ్రహమేవాపి సంపశ్యన్ కర్తుమర్హసి. ఇప్పుడు మనకు జనక మహారాజు మొదలైన వారందరినీ కూడా విదేహరాజులు అంటారు. అంటే దేహం మీద ఆసక్తి వదిలేశారు, వాళ్ళు విముక్తులైపోయారు దేహం పట్ల మమకారం నుంచి. అయినా కానీ వాళ్ళు జన్మ ఉన్నంతకాలం, శరీరం ఉన్నంతకాలం లోక కళ్యాణం గురించి కర్మ చేస్తూనే ఉన్నారు. రాజ్యం పరిపాలించారు, చక్కగా పలి పరిపాలించారు, ప్రజలని ధర్మ మార్గంలో నడిపించారు, ప్రజోపకరమైన కార్యక్రమాలన్నీ చేశారు. అలాగా లోకక్షేమాన్ని కోరి వాళ్ళు కర్మ చేయడానికి అలాగా ఎప్పుడూ సంసిద్ధంగా ఉన్నారనమాట. అలాగే నీవు కూడా లోకక్షేమం కోసం కర్మని చెయ్యాలి, కర్మ చేయడానికే తగి ఉన్నావు అని చెప్తున్నారు. అంటే నువ్వు జ్ఞాన మార్గంలో సన్యసించనా అని అడుగుతున్నారు కదా, జ్ఞాన మార్గం గొప్పదన్నావు కదా, మరి ఎందుకు నిన్ను ఈ కర్మ యుద్ధం అనే ఘోరమైన కర్మలో వినియోగిస్తున్నావు అని అడిగారు కదా. ఇక్కడ డైరెక్ట్గా సమాధానం చెప్తున్నారనమాట. నువ్వు ఇంకా జ్ఞానము అన్నది ఒక పరిపక్వమైన దశ, Karma Yogam పరిపక్వమైన నిష్కామ కర్మయోగ సిద్ధి జరిగినప్పుడు వచ్చే దశ, కాబట్టి నువ్వు ఇంకా కర్మ చేయవలసిన స్థితిలోనే ఉన్నావు అని చక్కగా సమాధానం చెప్పారు శ్రీకృష్ణ పరమాత్మ.
నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే భక్తి అన్‌లిమిటెడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.